కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు దిశగా Mundhadugu పడటంపై ఆ ప్రాంత న్యాయవాదులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు అడుగులు ముందుకు పడుతున్నాయి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు లేఖ రాసింది. హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు సంబంధించి తమ అభిప్రాయం తెలియజేయాలని హైకోర్టుకు లేఖ రాసింది. దీని పట్ల కర్నూలు న్యాయవాదులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కర్నూలు న్యాయవాదులు ఉన్నారు. వారితో మాట్లాడుతూ, సార్ చెప్పండి, ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం త్వరగా ఈ ప్రక్రియను, ప్రధానంగా కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు ప్రక్రియకు సంబంధించి అడుగులు ముందుకు వేస్తుంది. దీని పట్ల మీరు ఎలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు?
నా పేరు K Jagadish Kumar, Telugu Desam party legal cell district president. కర్నూలులో హైకోర్టు బెంచ్ను ఏర్పాటు చేయాలని అంటూ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి హైకోర్టు రిజిస్ట్రార్కు ఒక లెటర్ పెట్టడం జరిగింది. ఆ లెటర్ నిన్న ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. అది చూసిన తర్వాత రాయలసీమ ప్రాంత న్యాయవాదులు కానీ ప్రజలు కానీ చాలా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళంలో కానీ, అదేవిధంగా లోకేష్ గారు యువగళంలో ఈ కోర్టు ముందు ఆయన వెళ్తూ కూడా ఆ రోజు న్యాయవాదులకు హామీ ఇచ్చున్నారు, కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామనేది. అలాగే ఎన్నికలకు ముందు మా ఎమ్మెల్యే క్యాండిడేట్ ప్రస్తుత మంత్రి టీజీ భరత్ గారు కూడా, నేను ఎమ్మెల్యే అయితే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీగా ప్రభుత్వం వస్తే కర్నూలులో హైకోర్టు బెంచ్ ఖచ్చితంగా ఏర్పాటు చేసి తీస్తామని హామీ ఇచ్చినారు. వీరందరూ వారు ఇచ్చిన మాట మీద కట్టుబడి ఈరోజు ఈ లెటర్ మా గవర్నమెంట్ నుండి హైకోర్టుకు వెళ్ళడం, ఆ ప్రాసెస్ మొదలుపెట్టమని, ఇదల్లా ఒక శుభపరిణామం. రాయలసీమ అభివృద్ధికి ఒక అడుగు ముందుకు పడినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. అలాగే మనం ఒక్కసారి చరిత్రగానే వెనక్కి తిరిగి చూసుకుంటే ఎప్పుడో 1952లో భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడినప్పుడు చెన్నై నుండి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు కర్నూలు రాజధానిగా ఉండేది. ఆ తర్వాత తెలంగాణలో ఆంధ్ర కలిసినప్పుడు తెలంగాణకు హైదరాబాద్కు మన రాజధాని తరలించుకుపోయినారు. ఆ రోజు నుండి ప్రజల్లో గట్టిగా ఒక అభిప్రాయం ఏర్పడింది. ఆ రాజధాని కర్నూలులో ఉండింటే, తెలంగాణకు కలగకుండా ఉండింటే ఈరోజు కర్నూలు ఏ రకంగా ఉండేది, ఎంత అభివృద్ధి చెంది ఉండేది అనేది ఒక అభిప్రాయం ప్రజల్లో బలంగా ఉంది. ఈ అభిప్రాయాలను అన్నీ తెలుసుకున్న ముఖ్యమంత్రి గారు ఆయనకున్న అపారం అనుకోండి, చిత్తశుద్ధి అనుకోండి, ఈరోజు ఆయన ఈ హైకోర్టు బెంచ్ ఏర్పడడానికి అడుగులు ముందేశారు. అందుకు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, అలాగే టీజీ భరత్ గారికి మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
సార్ మీరు చెప్పండి, ఈ ప్రాంతంలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తే కర్నూలు కానీ రాయలసీమ ప్రాంతం కానీ ఎలా అభివృద్ధి చెందుతుంది?
సార్, నా పేరు శ్రీనివాస్ భట్ అండి, అడ్వకేట్ కర్నూలు. సార్, ఇది నవంబర్ 20 కర్నూలు న్యాయవాదులకు, రాయలసీమ న్యాయవాదులకు ఒక పండగ. ఎందుకంటే దశాబ్దాల కోరిక. ఎంతోమంది సీనియర్ అడ్వకేట్స్ మేము లా చదివేటప్పుడే ఎన్నోసార్లు ధర్నాలు చేయడం జరిగింది. అయ్యా హైకోర్టు బెంచ్ పెట్టండి కర్నూలు అని. డ్రీమ్స్ కమ్స్ ట్రూ అంటారు కదా, అది ఈ రోజు నెరవేరుతుందనే విషయాన్ని తలుచుకున్నప్పుడు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఇక్కడ కక్షిదారులు విజయవాడకు పోవడానికి చాలా కష్టాలున్నాయి, ఇబ్బందులున్నాయి.
రోడ్డు మార్గం సరిగా లేదు. ఫీజుల విషయంలో కూడా చాలా ఎక్కువ మోతాదులో ఫీజులు ఉంటాయి. అదే హైకోర్టు ఇక్కడికి రావడం వల్ల కక్షిదారులకు మేలు జరిగే అవకాశం ఉంది, మొదటిది. రెండవ ప్రధానమైన అంశము, మాకున్న సమాచారము దాదాపుగా 10 మంది జడ్జులు కర్నూలుకి తరలి రావడం జరుగుతూ ఉంది. ఇందులో 2 డివిజనల్ బెంచెస్, 6 సింగిల్ జడ్జి బెంచెస్ని ఇక్కడ కన్స్టిట్యూట్ చేయడానికి అన్ని పరిణామాలు చకచకా జరుగుతున్నాయి. ముఖ్యంగా మాట ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మాట నిలబెట్టుకున్నటువంటి రాష్ట్ర క్యాబినెట్కి, తాను కర్నూలు నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిస్తే సంవత్సరం లోపలనే హైకోర్టు యొక్క ప్రక్రియ ప్రారంభిస్తానని చెప్పిన టీజీ భరత్ గారు 6 నెలలకే ప్రక్రియను ప్రారంభం చేసి ఆయన చిత్తశుద్ధిని నిరూపించుకున్నారు. కక్షిదారులకే కాదు, రాయలసీమ ప్రజల యొక్క కోరిక కూడా ఇది చాలా బలమైన కోరిక. ఎందుకంటే తరతరాలుగా రాయలసీమకు అన్యాయం జరుగుతుందన్న ఒక భావనకి మొట్టమొదటిసారిగా రాయలసీమకు కూడా న్యాయం జరిగే విధంగా ఒక న్యాయానికి సంబంధించినటువంటి హైకోర్టు బెంచ్ని ఇక్కడికి ఇవ్వడం అనేది డెఫినెట్గా మాకు పండగ సార్. ఈ హైకోర్టు బెంచ్ మాకు ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, మన టీజీ భరత్ గారికి, అదేవిధంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వరి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను సార్. Thank you.
Sir, మీరు చెప్పండి సార్, ప్రధానంగా ఈ ప్రాంతంలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు కదా, ఇది ఎప్పట్లోగా పూర్తయ్యే అవకాశం ఉంది? ఇది పూర్తయితే మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
నేను Y Jayaraju, senior advocate, convener Rayalaseema advocates JAC. At the outset అంటే ముందుగా ఈ యొక్క ప్రకటనను, అదేవిధంగా రాయలసీమలో ముఖ్యంగా కర్నూలు హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలన్నటువంటి అధికార ప్రక్రియను ప్రారంభించినందుకు రాష్ట్ర మరి ఇక్కడ రాయలసీమ ప్రజానీకం తరపున, రాయలసీమ న్యాయవాద సంఘాల తరపున నేను మా ముఖ్యమంత్రి గారికి, సంబంధిత మంత్రులకు, నేను ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడు మీరు చెప్పినట్లుగా ఇది రాయలసీమ చిరకాల వాంఛ. అయితే రాయలసీమ వాస్తవంగా అయితే హైకోర్టు రాయలసీమ ప్రజల హక్కు, కానీ సరే ఏదో ఒకటి బెటర్ then late అని తర్వాత మరి గుడ్డిలో మెల్లకంటే మేలని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. హామీ మేరకు ఇప్పుడు అమలు కార్యక్రమం జరగడం, మరి అంతేకాకుండా ఈ యొక్క ప్రక్రియ ప్రారంభమైంది. మీరు అన్నట్లుగా ఇది ఎంత లోపల కావచ్చు అంటే నేను ఒక్కటి స్పష్టం చేయదలుచుకున్నాను. హైకోర్టు బెంచ్ ఏర్పాటు అన్నదానికి రాష్ట్ర ప్రభుత్వం మరి హైకోర్టు యొక్క సమ్మతితో in consultation with chief justice of high court ఈ యొక్క రాష్ట్ర హైకోర్టు బెంచ్ని ఎక్కడైనా ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ విశేష అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఇప్పుడు మొదలైనటువంటి ప్రక్రియ అతి త్వరలోనే కంప్లీట్ అయ్యి, ఎందుకంటే దీనికి పెద్ద టైం కూడా పట్టదు. అఫీషియల్గా మరి అన్ని ఫార్మాలిటీసే. ఇప్పుడు హైకోర్టు చీఫ్ జస్టిస్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నాక హైకోర్టు చీఫ్ జస్టిస్ కానీ హైకోర్టు కానీ ఎటువంటి అభ్యంతరం చెప్పేదానికి ఆస్కారం లేదు. ఎందుకంటే చిన్న చిన్న రాష్ట్రాల్లో కూడా వేరే ప్రాంతాల హైకోర్టు బెంచ్లు ఉన్నాయి. మరి ఇక్కడ ఈరోజు ప్రభుత్వం ఇచ్చినటువంటి స్టాటిస్టిక్స్ ప్రకారమే దాదాపు 33% మరి జనాభా ఇక్కడ ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధిక జనాభా ఇక్కడ ఉన్నది. అంతేకాకుండా లిటిగేషన్ కూడా ఈ యొక్క ప్రాంతం నుండి కేసులు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ డివిజన్ బెంచ్ ఏర్పాటు చేయడం వల్ల ఇక్కడ రాయలసీమ ప్రాంత ప్రజలకు, మరి అదేవిధంగా న్యాయవాదులకే కాదు సామాన్య ప్రజలకు కూడా చక్కటి అనుకూలత. మరి అంత దూరం ప్రయాణం చేసి రాష్ట్ర ప్రభుత్వమే క్లారిటీ ఇచ్చింది సరైనటువంటి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ లేవని. కాబట్టి ఇది ఎంత త్వరలో దీనికి నాకు తెలిసి ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల్లోనే మళ్ళీ ఒకసారి ఒక రెజల్యూషన్ పాస్ చేసి రాష్ట్ర మరి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు కూడా పంపిస్తే వారిద్దరు ఒప్పుకుంటే నోటిఫికేషన్ రావడం పెద్ద ఆలస్యం పట్టదు. మరి అదే సందర్భంగా నేను ఒక్కటి మనవి చేస్తూ ఉన్నాను, ఇనిషియేషన్ అయిందని చెప్పి మనం సంతోషపడతా ఉన్నాం. కానీ నిజంగా అది వాస్తవ రూపం దాల్చి ఇక్కడ కర్నూలులో high court bench functioning start చేసినప్పుడు ఇంకా హర్షాతిరేకాలు ఇక్కడ వ్యక్తమవుతాయి. మరి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి నేను ఇంకొకటి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ ఇన్స్టిట్యూషన్స్ దయచేసి మీరు ఎట్టి పరిస్థితులు ఇక్కడ నుండి కదిలించొద్దండి. వెనుకబడిన రాయలసీమ ప్రాంతం యొక్క అభివృద్ధికి మీలో ఉన్నటువంటి ఆ దార్శనికతతో పనిచేస్తారని మేము తప్పనిసరిగా నమ్ముతున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ప్రతి ప్రాంతాన్ని సమతుల్యంగా అభివృద్ధి చేస్తారని హామీ ఇచ్చారు. మీ హామీ పట్ల ప్రజలు ఎంతో ఆసక్తితో ఉన్నారు. కాబట్టి రాయలసీమ ప్రాంతాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి, సరే మేము హైకోర్టు అడిగాం, సరే హైకోర్టు బెంచ్ ఇచ్చారు, కనీసం అదన ఇచ్చారు. గతంలో ఎన్నో ప్రామిసులు చేసినటువంటి ప్రభుత్వాలు కేవలం కంటిన్యూటీ తొడుపుగా ఈ క్వాసి జ్యుడిషియల్ ఇన్స్టిట్యూషన్స్ మాత్రమే ఏర్పాటు చేశాయి. మీరు అలా కాకుండా నేను అది ఇవ్వలేను, నేను ఇది ఇస్తానని చెప్పి ఈ వాగ్దానం నిలబెట్టుకునేందుకు ఈ ప్రాసెస్ మీరు ఇనిషియేట్ చేసినందుకు మీకు రాయలసీమ న్యాయవాదులందరి తరపున కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.
సార్, మీరు చెప్పండి, ప్రధానంగా ఈ ప్రాంతానికి సంబంధించి హైకోర్టు బెంచ్ వస్తే గనక ఈ ప్రాంతం న్యాయవాదిగా మీరు ఎట్లాంటి మీ అభిప్రాయాన్ని తెలియజేస్తారు?
సార్, నా పేరు B Krishnamurthy, Kurnool district bar association ప్రెసిడెంట్ని. Sir, ముందుగా మన గౌరవనీయులు మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు ఎన్ నారా చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత వచ్చేసి టీజీ భరత్ గారికి, తర్వాత లా మినిస్టర్ ఎండి ఫరూక్ గారికి, బీసీ జనార్దన్ రెడ్డి గారికి, అలాగే ఎంపీ నాగరాజు గారికి, తర్వాత మిగతా ఎమ్మెల్యేలందరికీ మా యొక్క కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారంగానే ఎమ్మెల్యే గారు ప్రస్తుత మినిస్టరు టీజీ భరత్ గారు చెప్పిన మేనిఫెస్టో ప్రకారంగా వాళ్ళ కోరిక వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నారు. ఆ విధంగా నెరవేర్చడం వల్ల రాయలసీమ ప్రజలందరూ ఎంతో హర్షం వ్యక్తం తెలియజేస్తున్నారు. తర్వాత ఈ విధంగా హైకోర్టు ఎస్టాబ్లిష్ చేయడం అనేది కర్నూలులో త్వరగా చర్యలు చేపట్టాలి. మాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అయితే కర్నూలులో జనవరి 20, 2025 జనవరిలోనే చేయడానికి చాలా అవకాశాలు ఎక్కువ మెండుగా ఉన్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని త్వరగా ప్రక్రియ చేపడతారని తెలియజేస్తున్నాను.
కర్నూలు.
సార్, మీరు చెప్పండి సార్, ప్రధానంగా ఎంతో కాలంగా ఈ ప్రాంతంలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రజల ఆకాంక్ష, ప్రధానంగా న్యాయవాదుల ఆకాంక్ష కూడా, ఇది త్వరలో సాకారం కాబోతుంది. మీరు దీని పట్ల ఏం చెప్తారు?
ముందుగా కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్, అదేవిధంగా రాయలసీమ వ్యాప్తంగా ఉన్నటువంటి న్యాయవాదుల ఆకాంక్ష ఏదైతే ఉందో రాయలసీమలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏర్పాటు ప్రక్రియకు ఈరోజు ఏదైతే అడుగులు పడినాయో వాటికి రాయలసీమ ప్రాంత ప్రజల తరపున, ఈ ప్రాంతంలో ఉన్న న్యాయవాదుల తరపున ముందుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, టీజీ భరత్ గారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మొదటి నుంచి ఇక్కడ ఏ ఉద్యమం చేసినా న్యాయవాదులు చేపట్టినటువంటి ఈ ప్రక్రియ ఏదైతే ఉందో వాటికి మొదటి నుంచి మాకు వెన్నంటి ఉండి మా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి టీజీ భరత్ గారికి మాకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రజలే కాకుండా ప్రజా సంఘాలు, న్యాయవాదులు అందరూ చేస్తున్నటువంటి డిమాండ్ ఈరోజు సాకారమవుతా ఉంది. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అంటే ఈరోజు Government of Andhra Pradesh, Chief Justice of ఆంధ్రప్రదేశ్కు letter పెట్టాలి. వారు అక్కడి నుంచి రిజిస్టర్ జనరల్కు స్ట్రాటజీ అంతా తెప్పించుకొని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు పంపిస్తారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అక్కడి నుంచి అప్రూవల్ ఇస్తారు. ఆ నుంచి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు పోవాలా, ఆ నుంచి మరీ రావాలా. ఇవంతా ఒక టెక్నికల్తో కూడుకున్నటువంటి ప్రాసెస్ ఏదైతే ఉందో అది as early as possible complete చేయాలా. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అప్రూవల్ కావడానికంటే ముందు ఇక్కడ బిల్డింగ్స్ అన్నీ కూడా వారు చూసిన తర్వాతనే ఈ ప్రక్రియని త్వరగా స్టార్ట్ చేయాలా. ఈ ప్రక్రియ త్వరగా స్టార్ట్ అయ్యి ఈ అసోసియేషన్స్ ఏవైతే ఉన్నాయో అందరినీ దానితో భాగస్వామ్యం చేస్తే ఈ ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్ష యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ నెరవేర్చిన వాళ్ళు అవుతారు.
సార్, మీరు చెప్పండి సార్, గత ప్రభుత్వము హైకోర్టు ఏర్పాటు చేస్తామని చెప్పి కాలయాపన చేసి ఏమీ చేయకుండా వెనకడుగేసింది. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే చొరవ తీసుకుంది, ఈ ప్రక్రియ ప్రారంభమైంది. దీన్ని ఎట్లా చూస్తారు?
అది గత ప్రభుత్వము మూడు రాజధానులని ప్రజలను మోసం చేసిన విషయం మనకందరికీ తెలుసు. దాని ఫలితమే 11 సీట్లకు పరిమితమైనది కూడా మనందరం గమనించిన సత్యమే. ప్రజలు ఏ రోజు కూడా చేసిన మంచిని మర్చిపోరు, చేసిన చెడును కూడా మర్చిపోరని మనం గుర్తెరిగి గమనించాలి. ముందుగా ఏదైతే నిన్న మంత్రిమండలిలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వము కర్నూలులో హైకోర్టు బెంచ్ చేయాలని తీర్మానం చేసిందో దానికి మేము సంపూర్ణంగా కర్నూలు జిల్లా న్యాయవాదుల తరఫున ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే అనేక సంవత్సరాలుగా రాయలసీమ బిడ్డలుగా, రాయలసీమ వాదులుగా అనేక మంది ఈ రాయలసీమ ప్రాంతం డెవలప్ కావాలి, అందులో భాగంగా కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని అనేక సందర్భాలుగా మేము 10 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. మా పోరాట ఫలితాన్ని గుర్తించి చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన రాయలసీమ ప్రాంతానికి హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలనేది చాలా సంతోషించదగ్గ విషయము. మేము దాన్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలే ఈరోజు ఈ హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడానికి ఇంత ఆలస్యం అవుతుంది. ఏది ఏమైనా ఈ ఆలస్యం కాకుండా చంద్రబాబు నాయుడు గారు అతి త్వరలో ఏర్పాటు చేస్తారని ఈ రాష్ట్రంలో రాయలసీమ ప్రాంత వాసులను గుర్తించినందుకు ప్రత్యేకంగా కర్నూలు జిల్లా న్యాయవాదుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ధన్యవాదాలు సార్. ఇది న్యాయవాదులు చెప్తుంది. హైకోర్టు బెంచ్ ఏర్పాటు ప్రక్రియ సాధ్యమైనంత వరకు దీన్ని త్వరితగతిన ఏర్పాటు చేయాలని చెప్పి న్యాయవాదులందరూ కూడా కోరుతున్నారు, హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రక్రియ ప్రారంభమైనందుకు వీరందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శేషుత, Shyam, ETV news, Kurnool. Over to studio.